హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు మీ ముందుకు రావడానికి అయితే ఈ రోజు చేసే పని అయితే మీకు పెడతారని ముందుకు వచ్చాను. ముందు ఏటమాసమునే అక్కడ టమాటా పేస్ట్ అయితే చూపించాను కదండి, చికెనుని అవి నానబెట్టుకునండి. పిల్లలకి నేను అలాగే చపాతీలు చేసి బాక్సులు కట్టి స్కూల్కి పంపిస్తానండి. స్కూల్కి పంపించిన తర్వాత రెండు వంటగదులు అండి. నైట్ తాగేసిన గవ్వ చాయ్ అన్నీ కడిగేసుకుని శుభ్రంగానే అవి వంటగది అంతా క్లీన్ చేసుకుని కాయగూరలు అన్నీ బయట పెట్టుకునండి. నేను అప్పుడు హౌస్ కడగడానికి అయితే వెళ్తానండి. ఉదయం 6 గంటల నుంచి వీడియో అండి ఇది. హౌస్ ఆ తలుపు చూపించాను చూడండి, ఆ తలుపు అవతల నుంచే కడగాలి. కాకపోతే అవతల పక్కన సీసీ కెమెరా ఉన్నదని అవతల పక్కకి వెళ్ళలేదు, సరేనా. ఇదంతా శుభ్రంగా కడగాలండి నేనైతేనే. ఇదంతా నీట్గా కడగాలి. నీట్గా కడిగి మళ్ళీ నీళ్ళు లేకుండా తుడవాలి. నీళ్ళు ఉంటే మళ్ళీ ఇబ్బంది పడిపోతుంది, తిడతారు. అందుకనేసి ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూమ్ కూడా నేనే క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఎదరకంటే వెళ్ళాలండి, ఇంకా చాలా ఉంది. ఇది ఈ వరండా అంతా కడగాలి. ఉదయం లేచి పిల్లల్ని పంపించిన తర్వాత ఇది నా డ్యూటీ. తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చినప్పటికి వంట అయితే రెడీ చేయాలి. ఆ ఎదర కూడా సీసీ కెమెరా ఉన్నది, అందుకని ఎదర వరకు వెళ్ళలేదు నేను. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసేసండి. అప్పుడు నేను డ్రైవర్కి అయితే టిఫిన్ రెడీ చేస్తానండి. కోడిగుడ్డు ఉక్కురేసి తర్వాత కొవ్వొత్తులు కాల్చేసి డ్రైవర్కి అయితే పెడతాను. తర్వాత ఏటమాసం శుభ్రంగా కడుక్కుని ఏటమాసం ఉడకబెట్టుకున్నానండి, ఉడకబెట్టుకుంటున్నాను. తర్వాత అలాగే బియ్యం కడుక్కునండి, బియ్యం పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునండి నేను స్టోర్ చేసుకుంటాను, వారం రోజులు వస్తుంది అంతే. అలాగే మిరియాల పొడి అయిపోయిందని మిరియాలు తెచ్చింది, మిరియాల పొడి చెయ్యాలి, ఓకేనా. ఇప్పుడు టైము ఇంటికాడ 1 గంట అవుతుందండి ఇండియా టైం. ఇప్పుడు తాగుతున్నానండి టీ. అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ కోసి పెట్టుకున్నాను. వంట చికెన్ అయితే అదే ఏట మాసం అయితే రెడీ అయిపోయింది కూర. అలాగే అన్నం కూడా రెడీ అయిపోయింది. అలాగే అన్నం కూర అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. నేను ముందు కడిగి పెట్టుకున్నాను కదండి ఉదయం, ఆ గ్లాసులు అన్నీ శుభ్రంగా క్లీన్ చేసి తుడిచేసి కబెట్లో పెట్టాలి. రెండు వంటగదులు కదండి, గవ్వ చాయ్ తాగినవి, గ్లాసులు మంచినీళ్ళు తాగినవి అన్నీ ఈ వంటగదిలో కడుగుతాను. వంట చేసినవి అయ్యి వేరే వంటగదిలో కడుగుతాను. ఈ వంట చేసినవి అండి ఈ వంటగదిలో ఇలా తుడిచేసి ఏట్ల గట్లు కబెట్లో పెట్టేస్తాను. నీళ్ళు ఉండకూడదు, నీళ్ళు లేకుండా అన్నీ తుడిచేసి శుభ్రంగా నీట్గా పెట్టాలండి. పెట్టేసిన తర్వాత అండి రెండు వంటగదులు శుభ్రంగానే తుడిచేసి అంటే నీట్గా తుడిచేసిన తర్వాత మళ్ళీ అది మళ్ళీ కడుక్కురావాలండి వంటగది. నేనైతే తుడిచేస్తున్నాను, కొంచెం నీట్గా ఉన్నది కదా అనేసి. ఇప్పుడు నేనైతే డిటోల్ వేసేసండి పూత అయితే పెట్టుకొచ్చేస్తానండి గుడ్డతోటి. రోజు కడుగుతున్నాను. ఈరోజు అయితే కొంచెం పని ఎక్కువ ఉన్నదని, బాగా పని ఎక్కువ ఉంది, అందుకని డిటోల్ వేసేసి పూత పెడుతున్నాను. నీట్గా ఉంది కొద్దిగా అనేసి. నాకు ఎట్టు వేసిన తర్వాత అండి ఎల్లో అందరూ ఒకసారి తినరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తింటారు. పిల్ల అన్నం కావాలన్నది అనేసి తనకైతే అన్నం పెడుతున్నాను. ఇది మ్యాంగో పిక్కులండి, పెరుగు, మజ్జిగ వాళ్ళు వేసుకుంటారు అవి అవండి. అన్నము కూర సలతా వద్దన్నదండి, పెరుగు సలతా చేశాను నేను కియార్తోటి, వద్దన్నది అనేసి నేను ఇలాగైతే పెడుతున్నాను. అలాగే డ్రైవర్కి కూడా ఏటమాసం కూర, కోడిగుడ్డు, అదే ఉల్లిపాయల కూర, తర్వాత పెరుగుని కియారు సలాత అండి, అన్నము, మజ్జిగ బాటిల్ ఒకటి ఇలా పెడతానండి. ఇది 6 గంటల నుంచి 3 గంటల వరకు పని అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.